America మాజీ అధ్యక్షుడు Donald Trump పై జరిగిన కాల్పుల ఘటనను ప్రపంచ దేశాలు ఖండిస్తున్నాయి. ఈ క్రమంలోనే ప్రధాని నరేంద్ర మోదీ కూడా Trump పై హత్యాయత్నం ఘటనను తీవ్రంగా ఖండించారు. ఈ ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ మోదీ ట్వీట్ చేశారు. ఈ సందర్భంగా తన స్నేహితుడిపై కాల్పులను తీవ్రంగా ఖండిస్తున్నట్లు పేర్కొన్నారు. మరోవైపు ఈ ఘటనపై ఇప్పటికే America అధ్యక్షుడు జో బైడెన్, ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్, America మాజీ అధ్యక్షుడు ఒబామా సహా ప్రముఖులు తీవ్రంగా ఖండించారు. ఇలాంటి హింసాత్మక ఘటనలకు చోటు లేదని ముక్తకంఠంతో తేల్చి చెప్పారు. Trump పై జరిగిన దాడి పట్ల ట్విట్టర్లో స్పందించిన ప్రధాని మోదీ, నా స్నేహితుడు Donald Trump పై దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ సందర్భంగా Trump త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నాను. ప్రజాస్వామ్య వ్యవస్థ, రాజకీయాల్లో హింసకు ఎలాంటి చోటు లేదు. ఈ కాల్పుల ఘటనలో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నాను అని పేర్కొన్నారు. America అధ్యక్షుడు జో బైడెన్ కూడా ఈ ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఇలాంటి హింసాయుత ఘటనలకు America లో చోటు లేదని స్పష్టం చేశారు. పెన్సిల్వేనియాలోని Trump ర్యాలీలో జరిగిన కాల్పుల ఘటనపై తనకు సమాచారం వచ్చిందని, అయితే ఈ ఘటనలో ఆయన సురక్షితంగా ఉన్నారని తెలిసి తన మనసు కుదుట పడిందని బైడెన్ వెల్లడించారు. Trump ను కాపాడిన సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్కు thanks చెప్పారు. Trump పై జరిగిన కాల్పుల ఘటనపై స్పందించిన America vice president Kamala Harris ఈ కాల్పుల్లో ఆయనకు పెద్దగా ప్రమాదమేమీ జరగలేదని తెలిసి ఊరట చెందినట్లు చెప్పారు.